ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షరతులు విధించి రాష్ట్ర రైతులను మోసగిస్తుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ విమర్శించారు. ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ మార్గదర్శకాలు రైతులకు ఉరితాళ్లుగా మారాయన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన కాంగ్రెస్ మేనిఫెస్టో ఇప్పుడు చిత్తు కాగితంతో సమానమని, మీకు కావాల్సిందల్లా ఎమ్మెల్యేలు మాత్రమే అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిరాయింపుల్లో కేసీఆర్ జుట్టులోనే పుట్టినట్లుగా revanth reddy వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. పార్టీ ఫిరాయింపులపై రాహుల్ గాంధీ ఒక రకంగా మాట్లాడుతుంటే revanth reddy మరో రకంగా చేస్తున్నారని విమర్శించారు. revanth reddyకి ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడంపై ఉన్న ధ్యాస రైతు రుణమాఫీ, ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో లేదన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా అన్కండిషనల్గా రైతు రుణమాఫీ చేయాలని, లేకుంటే ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని బీజేపీ తరపున హెచ్చరిస్తున్నానన్నారు. revanth reddy సర్కారును బీజేపీ ఎందుకు కూలదోస్తుందని అన్నారు. ఎవరైనా ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరాలనుకుంటే రాజీనామా చేసిన తర్వాతే చేర్చుకుంటామన్నారు. రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడిన పదవుల్లో ఎవరున్నా నిర్దేశించిన ప్రకారం వారి ప్రోటోకాల్ అమలు చేయాలన్నారు. కేసీఆర్ హయాంలో ప్రోటోకాల్ పాటించడం లేదన్న revanth reddy ఇవాళ ఎందుకు ప్రోటోకాల్ పాటించడం లేదని ప్రశ్నించారు. జేఎన్టీయూ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గం పరిధిలోకే వస్తుందని, కానీ తనకు ఇన్విటేషన్ ఇవ్వలేదని ప్రజలంతా గమనిస్తున్నారని ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.